హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, వాళ్ళు మనకు వచ్చేసి మజిల్ మాడపల్లిలో ఉన్నామన్నమాట. మనకు పొద్దుగాల ఎన్ని ఆవులు దిగినా లోడు?
7 ఆవులన్న.
7 ఆవులు అయితే వచ్చినాయంట. మనకు వచ్చేసి షాద్నగర్ నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది ఇక్కడ అది మజిల్ మాడపల్లి. మనకు వచ్చేసి వారానికి వారానికి మనకు ఇక్కడ 10 ఆవులు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మొత్తానికి అయితే పాలు మాత్రం గ్యారంటీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకైతే అంటే ఒక రోజు మొత్తం చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఒక పూట రెండు పూటలు. ఇక ఫస్ట్ అయితే ఇప్పుడు ఆవుల రేట్లు ఎంతవరకు ఉన్నాయన్నా?
స్టార్టింగ్ 55 నుంచి 80 వరకు ఉన్నాయన్న.
ఇప్పుడు ఈ వారం వచ్చినాయి.
ఈ వారం ఆవులు.
ఓకే, పాలుగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు 4 నుంచి ఎంతవరకు పెట్టుకున్నాం?
పాలు 5 నుంచి 8 వరకు ఇస్తాయి.
ఓకే, 5 నుంచి 8 వరకు అయితే ఉంటాయంట. మళ్ళీ ఆవులు ఏమేమి రేట్లనే ఒకసారి అయితే ఆవుల అన్న మాటల్లో కనుక్కుందాం రండి. మొత్తం ఎన్ని ఆవులు వచ్చినా పొద్దుగాల?
7 ఆవులు అన్న మొత్తం.
మొత్తం 7 ఆవులు వచ్చినాయి. మనకు వచ్చేసి ఇప్పుడు 7 ఆవులు ఉన్నాయి కదా.
7 ఆవులు ఉన్నాయి.
ఇప్పుడు మనకి ఈ పచ్చావు, ఇది పచ్చావు కదా, ఈ పచ్చావు కథ అయిపోయినా ఈనానికి ఉంది 3-4 రోజులు.
అవునన్న. ఇది ఈననికి ఉందన్న. ఒక 3-4 రోజులు టైం పడుతుంది. ఇప్పుడు కడలు కలుపుతుందన్న.
ఓకే, అంటే ఎప్పుడు దిగినా లోడు?
పొద్దుగాల 8 గంటల దిగినాను.
8 గంటలకి. మనకు వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ 8 గంటలు దిగినాయి కాబట్టి ఇక్కడ కొంచెం డొక్కలు డొక్కలు కనిపిస్తాయి. ఏంటంటే ఇవాళ మొత్తం అసలు గడ్డి అయినా ఏం తినాయి కాబట్టి ఇట్లా కనిపిస్తుంది, నీళ్ళు మాత్రమే తాగినాయి. ధర ఎంతవరకు చెప్తున్నానా?
ఇది 75,000 చెప్తున్నా.
75,000. మనకు వచ్చేసి మన తగ్గుతాయి ఇక్కడ వస్తే
తగ్గుతుందన్న. ఫైనల్ 68,000కి ఇచ్చేస్తాను.
68,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, మనకు వచ్చేసి ఫస్ట్ హాఫ్ ధర అయితే 68 వరకు అయితే ఫైనల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇది ఈనానికి ఉంది కదా 4 రోజులు.
ఈయనకి
ఇప్పుడు ఎన్ని ఈతలా ఉంటుందన్నా ఇది?
ఈసారి ఇంతే రెండో ఈత లేదంటే మూడో ఈత ఉంటుందన్న.
3 అవుతుందా? మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, అంటే 2 అయితే 3 అయితే ఉంటుందంట ఈనడానికి.
ఒక 3 రోజులు ఉంటుందన్న ఈయనకి.
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు దీని పాలు ఎంత వరకు ఇస్తుండొచ్చు అన్న?
రెండు పూటల 15 లీటర్లు ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
2 పూటలు 15 లీటర్లు.
15 లీటర్లు.
ఓకే, 7 7?
7 7 7.5 టైం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా 7 7.5 వరకు అయితే పచ్చావు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట.
మంచి సైజ్ అవుతుందన్న.
మనకు వచ్చేసి ఇంకా 4 రోజులు అయితే టైం పడుతుంది ఇవ్వడానికి.
అవి కూడా నిదానం ఉందన్న, మంచి హెవీ సైజ్ అన్న.
ఓకే, జెర్సీ అన్న ఇది?
ఆ జెర్సీ వస్తుందన్న.
జెర్సీ అంట. చూసినారు కదా.
తన్నుడు ఎలాంటిది లేదన్న.
ఓకే, ఇక్కడ మనకు వచ్చేసి చూసినారు కదా, ఇంకా పొడుగు చేస్తుండొచ్చు, ఇది మొత్తం నిండిపోతాయి అనమాట.
ఇదంతా సంకా చేస్తుంది అన్న 3 రోజులు.
ఓకే, శంఖ కూడా మొత్తం నిండిపోతా అంట అది. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనం సెకండ్ హాఫ్ దిట్టుకైతే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్ అయితే ఇడిచిరు అనమాట. మనకు వచ్చేసి దీన్ని వెనకాల పొడుగు చూడండి, దీనికి ఎట్లుందో. మనకు వచ్చేసి ఇంకా 4 రోజులు అయితే వినడానికి అయితే టైం ఉందన్నమాట. చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట మనకు ఫస్ట్ హాఫ్ అయితే. నా సెకండ్ హాఫ్ కథ అయిపోయినా
అన్న ఇది 4 పండ్లు ఉందన్న.
4 పనులు కోలాగనా ఈని.
కోలాగా ఉంది దీనికి. ఒక 7 రోజులు అవుతుందన్న. ఈని 5-5 లీటర్ పక్కున్నాయన్న.
ఓకే, అంటే ఇవాళ పిండి రానా?
పిండినామన్న.
మార్నింగ్ రాగానే ఇక్కడ పిండి అంట.
మార్నింగ్ రాగానే పిండినామన్న. 5-5 లీటర్లు పొద్దుగాల పొద్దుమీకు 2 పూటలు 5-5 లీటర్లు పిండుకొని తీసుకొని పోచాను దీన్ని. 4 పండు ఉందన్న.
ఓకే, ఇప్పుడు పాలు మాత్రం గ్యారంటీ అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మనకు వచ్చేసి
పాలకైతే ఫుల్ గ్యారంటీ అన్న. ఇక్కడ మీ చేతికి వచ్చి మీరే వండుకున్నాకనే డబ్బులు ఇవ్వండి.
ఫుల్ గ్యారంటీ. ఇప్పుడు మనకు వచ్చేసి ఓకే ఓకే, మనకు వచ్చేసి 2 పూటలు కానీ అది ఒక రోజు ఉండి మొత్తం పిండుకొని ఇక్కడ ఆవును చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
10 లీటర్లు 2 పూటలు.
ఏ అంటే మీకు నమ్మకం ఉంటుంది, మాకు నమ్మకం ఉంది కాబట్టి ఇలా ఈ విధంగా అయితే పెట్టారు అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్ని అవుతా ఉంటాను ఇది?
ఇది తులసి ఉంటుందన్న, తులసుడిదే ఉంటుందన్న మ్యాక్సిమం.
పసిదా? ఓకే.
ఆ కూడా నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
ఓకే, మనకు వచ్చేసి ధర ఏం చెప్తున్నా?
ఇది 70,000 చెప్తున్నా అన్న.
70.
ఫైనల్ 60,000కి ఇచ్చేస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, 70,000 అయితే చెప్పారు అనమాట. ఫైనల్ అయితే 60,000కి ఇస్తారంట. మనకు వచ్చేసి సెకండ్ హాఫ్ అనమాట. మనకు చూసినారు కదా, ఏటోళ్ళు అయితే ఈనిందంట. ఇప్పుడు మనకు వచ్చేసి 5 వచ్చేళ్ళనా ఒక పూట?
పూటకి 5 షేర్లు ఉందన్న, కోలాగా ఉంది.
ఓకే, పూటకి 5 చేయాలంట. కూర అయితే ఈనిందంట. మనకు వచ్చేసి దీనికైతే కూర ఉందంట. మనకు వచ్చేసి త్రాడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఒకసారి ఇప్తా అన్న దీన్ని. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, ఆవు పొడుగు చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందని చెప్పేసి మొత్తం చూసుకొని.
మిల్కింగ్ తీసేసిన, అసలు మిల్కింగ్ ఆపలేమో అని.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, సెకండ్ హాఫ్ అయితే ఇగో ఈ విధంగా ఉందన్నమాట దీని సంఖ. ఓకే ఓకే, మనకు వచ్చేసి త్రాడవ దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
నాలుగే పండు
ఇక్కడ చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మూడవ దగ్గరికి అయితే వచ్చిందనమాట. మూడవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి అన్నమాటలు ఏందాం అన్న, దీని కథ చెప్పనా?
అన్న. ఇది 6 పండు ఉందన్న.
6 పనులు అంటే రెండు అవుతానా?
ఇది రెండో ఈత ఉంటుంది అన్న.
ఓకే,
ఇది పూటకి ఒక 6, 6.5 ఇస్తుంది అన్న.
6 6.5
12-13 లీటర్లు అన్న రోజు మీద.
రోడ్డు మీద. మనకు వచ్చేసి రోజు మీద అయితే ఇప్పుడు మనకి 12-13 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకు వచ్చేసి ఈనిందా ఆవు?
ఒక 4-5 రోజులు పడుతుంది అన్న టైం వినడానికి ఉంది.
అంటే ఈనాడానికి ఉందన్నమాట.
4-5 రోజులు టైం పడుతుంది అన్న. ఆ కూడా మంచి నిదానం ఉంది.
ఓకే, మనకు వచ్చేసి రేట్ ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది 75,000 చెప్తున్నా అన్న.
ఓకే,
ఫైనల్ ఇక బేరం అలాంటిది ఏది ఉందంటే ఫైనల్ రేట్ 65,000కి ఇచ్చేస్తాను.
60,000కి.
65.
65,000. మనకు వచ్చేసి 65,000కి అయితే ఆవు అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసినారా, మొత్తానికి అయితే ఇది త్రాడావా అనమాట. మనకు వచ్చేసి మనకి ఇక అంటే ఇది జెర్సీవానా?
ఇది జెర్సీ వస్తుంది అన్న.
మనకి వచ్చేసి మీ తాన మొత్తం జెర్సీ ఉంటానా?
మొత్తం జెర్సీ ఉంటాయి అన్న.
Okay
Jersey cross వస్తాం
okay okay. మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, మనకైతే మనకు మూడవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి మరి ఒకసారి అయితే అన్న మాటల్లో ఇప్పుడు ఇప్పి దాన్ని నడిపించి ఒకసారి అయితే ఎట్లుందో ఒకసారి అయితే సెలెక్ట్ చేసి చూద్దాం మనము. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మూడవ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ముందుకు వెళ్ళాను కొంచెం. ఇక మూడవ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మనము నాలుగవ కన్నా ఇది నాలుగవ అనమాట.
నాలుగో అన్న.
మనకు వచ్చేసి మూడవలు కూడా మొత్తం చూపించేసినాము. మనకు వచ్చేసి ఇప్పుడు నాలుగవ కథ చెప్పనా?
ఇది ఒక 6 పండు ఉందన్న.
6 పనులు.
నిన్న మార్నింగ్ నిన్న అల్లాగుంది.
ఓకే ఓకే,
జున్ను పాలు 5 లీటర్లు ఉన్నాయన్న. పొద్దుగాల పొద్దు మీకు 2 హోటల్ పిండుకొని తీసుకొని వెళ్ళాను.
గ్యారంటీ.
గ్యారంటీ, పాలకు ఫుల్ గ్యారంటీ అన్న.
Okay ఓకే
ఇక్కడ పిండుకొని తీసుకొని పోండి. 5 లీటర్లు ఇస్తేనే పట్టుకొని పోండి. జున్ను పాలు అది కూడా ఆడిలాగా ఉంది దీన్ని.
ఓకే ఓకే. మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రేటు ఎంత చెప్తున్నానా?
ఇది 70,000 చెప్పినన్న.
70,000. ఫైనల్ ఎంత వరకు వస్తుంది?
ఫైనల్ 60,000కి ఇచ్చేస్తాను. 60,000కి ఇచ్చేస్తాను.
60,000కి అయితే ఇస్తుంది.
జర్నీలో వచ్చిందన్న ఇది.
అంటే ఇది ఈనిందా అన్న ఆవు?
ఈనిందన్న నిన్న మార్నింగ్ అయింది.
ఓకే, మనకు నిన్న మార్నింగ్ అయితే ఈనిందంటే ఆడదున్నా మగదున్నా?
ఆడదూడు ఉందన్న దాన్ని.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఇవాళ పొద్దున దిగింది కాబట్టి కొంచెం కడగలేరు, కొంచెం క్లీన్ చేయలేనందుకు ఈ విధంగా అవుతుంది అనమాట. క్లీన్ చేస్తే మంచిగా అనిపిస్తుంది అవైతే. మనకు వచ్చేసి దీనికి ఆడదూడ నాన్న, ఆడదూడ ఉందంట.
ఆడదూడు ఉంది.
మనకు వచ్చేసి చూసినారు కదా, మనకైతే నాలుగవ కథ ఈ విధంగా ఉంది. ఒక్కసారి అయితే దాన్ని నడిపిద్దాం. నడిపించినాక దాని సంగ ఇప్పుడు పొడివి ఎట్లుందో దానికి మీరు కూడా క్లారిటీ తెలుస్తుంది కదా. మనకు వచ్చేసి 60,000కి అయితే చెప్తున్నారు అనమాట. ముందుకెళ్ళాను కొంచెం. మనకు వచ్చేసి నాలుగవ కథ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ శంఖ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది అనమాట. మనకు వచ్చేసి పొద్దుగా ఒకరోజు అయితే పొద్దుగాలిందానా, నిన్న మార్నింగ్ అయితే ఈనిందంట.
నిన్న మార్నింగ్.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఐదవ దగ్గరికి అయితే వచ్చిందనమాట. మనకు నాన్న దీని కథ పనా
ఇది తినడానికి ఉందన్న.
వినడానికి ఉంది.
ఈసారి ఇంట్లో మూడో ఈత అన్న.
ఓకే
ఇది క్రాస్ ఆవన్న, మంచి ప్యూర్ క్రాస్ ఆవన్న. ఇది పూటకి ఒక 5-6 లీటర్లు ఇస్తుంది అన్న.
ఓకే, 5-6 లీటర్లు అంటే ఈనడానికి ఉందానా?
ఈనడానికి ఉందన్న, ఒక 4-5 రోజులు టైం పడుతుంది అన్న.
టైం
సంఖ్య కూడా మంచిగా వేసిందన్న. ఆ కూడా నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
నిదానం. ఎంత ఎన్నో అవుతుంది ఉంటానా ఇది?
ఇది ఈసారి ఇంత మూడో ఈత ఉంటుంది అన్న.
3 అవుతుంది కొంచెం.
మంచి హెవీ సైజ్ అన్న,
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకు వచ్చేసి అంటే ఇది ఏమన్నా కొత్త విచిత్రంగా అనిపిస్తుంది.
క్రాస్ ఆవన్న. ఇది not our type అన్నట్టు అన్న.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ లాస్ట్?
70,000 చెప్పిన దీనికి చెప్పే రేటు, ఫైనల్ ఇచ్చే రేటు 60,000కి ఇచ్చేస్తాను.
ఓకే, 65,000.
60,000కి ఇచ్చేస్తాను.
65,000, 60,000కి అయితే ఇస్తాడంట ఫ్రెండ్స్ మనకు వచ్చే ఫైనల్.
మంచి హెవీ సైజ్ అవన్న.
ఓకే, మనకు ఫైనల్ అయితే 60,000కి అయితే ఇస్తాడంట. మనకు వచ్చేసి ఇది ఆవైతే ఇక ఐదవ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనకైతే కొంచెం ఇప్పాన ముందుకు నడిపిద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవు అయితే ఏ విధంగా ఉందో మీకు కూడా చూడొచ్చు అని చెప్పేసి మా నడిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకు ఐదవ అయితే. దీని సంఖ్య చూడొచ్చు, ఆల్రెడీ వినడానికి ఉందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఆరవ దగ్గరికి అయితే వచ్చింది అనమాట. అన్న దీనికి అదే పనా
ఇది తినడానికి ఉందన్న, మూడో ఈత ఉంటుంది అన్న ఈసారి ఇంతే.
వినడ అంటే ఇంకెన్ని డేస్ ఉంటుందన్న
ఒక 10 డేస్ ఉంటుంది అన్న ఇది తినడానికి.
వినడానికి? ఓకే, మనకు వచ్చేసి ఇంకా చెప్పాలన్న దీని కథ మళ్ళీ ఇది ఏమన్నా జెర్సావా ఇది?
ఇది ప్యూర్ జెర్సీ వస్తుంది అన్న.
ఓకే
ఆవు ఒక 10 డేస్ ఉంటుంది అన్న తినడానికి, మూడో ఈత అన్న ఇది.
ఓకే
ఆవు నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
ఓకే
సంకల చేయటం కూడా కాలిపోతుంది.
ఓకే, మనకి ధర ఏం చెప్తున్నా ఇది?
65,000 చెప్తున్నా, ఫైనల్ 55,000కి ఇచ్చేస్తాను ఫైనల్.
ఫైనల్ ఎంత వస్తానా? 55,000కి. అంటే మూడు అవుతావానా?
ఇది మూడో ఈత ఆవన్న.
ఓకే, మనకు
ఇది పూట మీద రెండు పూటలు కలిసి 12-13 లీటర్లు వెళ్తాయి అన్న.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ఇది ఆరవ అనమాట. మనకు అవన్నీ తీసినాం, అవి అయితే ఆ విధంగా ఉందన్నమాట. మనకి ఆరవ అయితే కొంచెము ఇప్పి ముందుకు నడిపిస్తే మీకు కూడా క్లారిటీ తెలుస్తుంది కదా. కొంచెం అయితే ఇప్పి ముందుకైతే తీసుకెళ్దాం. చూడండి ఏ విధంగా ఉంది. వానికి ఇంకా 10 డేస్ పడతానా వినడానికి?
10 డేస్ పడుతుంది అన్న వినడానికి.
ఓకే, ఇదంతా అంటే నిండిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ లూజ్ లూజ్ ఉంది కదా శంక, ఇదైతే నిండిపోతా అంట. మనకైతే చూస్తున్నారు కదా, మనకైతే ఆరవ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ షాప్ అనమాట. మన లాస్ట్ షాప్ అయితే బోడా అనమాట. అన్న దీనికి అదే పన ఎన్నిదానా
విననీకి ఉందన్న, ఒక 20 డేస్ పడుతుంది అన్న వినడానికి.
అంటే వినడానికి?
వినడానికి ఇది మూడో ఈత అన్న.
ఓకే, ఎన్ని అవుతుంది ఉంటానా ఆవు? 3 అవుతుంది. ఓకే ఓకే, పూటకైతే 10-10 చీరలు అయితే ఇస్తా అంట.
పూటకి 10-10 ఇస్తుంది అన్న. ఇది 10-10 ఇస్తుంది అన్న.
10-10
10-10 హెచ్ఎఫ్ జాతి ఆవు ఇది, హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసిన హెచ్ఎఫ్ జాతి ఆవు అంట మనకు వచ్చేసి, అంటే ఈనడానికి.
కాకపోతే 20 డేస్ టైం ఉంది వినడానికి.
ఓకే,
పూట మీద 20 లీటర్లు వెళ్తుంది బ్రో దీనికి.
దీనికా ఫ్రెండ్స్ ఇక్కడ చూసిన పెద్దవ అనమాట మనకు వచ్చేసి. అంటే రేట్ ఏం చెప్తాను మళ్ళీ ఇలాంటి ఆవు?
ఇది 90,000 బ్రో. ఫైనల్ 80,000కి ఇచ్చేస్తా బ్రో.
ఫైనల్ 80,000కి.
లాస్ట్ ఈతలో 9, 9.5 ఇచ్చిందంట బ్రో పూటకి. ఈతల 10 10 వెళ్తాయి బ్రో.
అంటే ఇప్పుడు ఎన్ని డేస్ అవుతా ఈనడానికి?
ఒక 20 డేస్ పడుతుంది బ్రో ఇది.
20 డేస్.
ఈ ఆవులకు ఒక 3-5 డేస్లలో ఫుల్ సంఖ్య వేసేస్తాయి బ్రో ఇది.
ఓకే, 3-5 డేస్లలో. అంటే ఈనడానికి 3-5 డేస్ ఉంటే
3-5 ముందే ఫుల్ సంఖ్య వేసి తినేస్తాయి ఈ ఆవులు.
ఓకే. మనకు వచ్చేసి చూస్తున్నారా ఫ్రెండ్స్, మనకైతే
రోజు మీద 20 లీటర్ ఖచ్చితంగా వెళ్తాయి బ్రో దీనికి.
రోజుకి.
ఆ రోజు.
ఓకే, కొంచెం ఇడుస్తావా ఆవు సంఖ్య అయితే ఇంకా 20 డేస్ పడుతుందా? ఇప్పుడు మన జనాలు కూడా ఇస్తారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే 20 డేస్ పడుతా అంట ఇంకా ఈనడానికి అయితే. మనకైతే లాస్ట్ అవ్ అనమాట ఇది. లాస్ట్ అవ్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా 20 డేస్ అయితే పడుతుంది ఈనడానికి అయితే. చూసినారు కదా, మనకు లాస్ట్ అవ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట.